పులి కంటపడితే అది జంతువైనా మనిషైనా తప్పించుకోవడం దాదాపు అసాధ్యం. ఒక్కసారిగా దాని కంట పడగానే వెతికి వెతికి మరీ వేటాడుతుంది. అయితే కొన్నిసార్లు కొన్ని జంతువులు పులి నోటి దాకా వెళ్లి అదృష్టవశాత్తు తప్పించుకుంటూ ఉంటాయి. అలాగే మనుషులు కూడా పులి కళ్ళు గప్పి ప్రాణాలతో బయటపడుతూ ఉంటారు. ఇలాంటి వింత ఘటనలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంటాయి. తాజాగా ఇలాంటి వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతోంది. పులికి ఎదురుపడ్డ ఇద్దరు ఫారెస్ట్ గార్డులు ఎంతో చాకచక్యంగా దాని నుంచి తప్పించుకున్నారు. వీడియో చూసిన నెటిజన్లు షాకింగ్ కామెంట్లు చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. మధ్యప్రదేశ్ సత్పురా అడవిలో ఈ ఘటన చోటు చేసుకుంది. అన్నూలాల్ దహల్ అనే ఇద్దరు ఫారెస్ట్ గార్డులు విధుల్లో ఉండగా షాకింగ్ ఘటన జరిగింది. అడవిలో తిరుగుతున్న సమయంలో వారిలో ఒకరికి దూరంగా పెద్ద పులి కనిపించింది. దీంతో వెంటనే ఇద్దరూ అప్రమత్తమయ్యారు. ఎంతో చాకచక్యంగా సమీపంలోని ఓ పెద్ద చెట్టు ఎక్కేశారు. ఫారెస్ట్ గార్డులు పులికి కనిపించకుండా ఉండేందుకు పూర్తిగా చెట్టుపైకి ఎక్కి కూర్చున్నారు. ఆ చెట్టు సమీపానికి వచ్చిన పులి చాలాసేపు అక్కడే తచ్చాడుతూ కనిపించింది. ఈ క్రమంలో మధ్యలో చెట్టు పైన ఉన్న వ్యక్తిని కూడా గమనించింది. అయితే ఆ తర్వాత తన మనసు మార్చుకుని అక్కడి నుంచి వెళ్లిపోయింది. దీంతో వారిద్దరూ అమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటన మొత్తాన్ని ఆ వ్యక్తి తన ఫోన్ కెమెరాలో రికార్డ్ చేశాడు. ఫారెస్ట్ గార్డ్కు ఎదురైన షాకింగ్ అనుభవాన్ని వివరిస్తూ ఐఎఫ్ఎస్ అధికారి పర్వీన్ కస్వాన్ వీడియోను తన ఎక్స్ ఖాతాలో షేర్ చేశారు. వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. ఎంతో అప్రమత్తంగా వ్యవహరించారంటూ కొందరు, పులి కంటపడి కూడా తప్పించుకున్నారు, వీరి టైం చాలా బాగుందంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కామెంట్లు చేస్తున్నారు. ఈ వీడియో ప్రస్తుతం రెండు లక్షలకు పైగా వ్యూస్ను సొంతం చేసుకుంది.